రాష్ట్రంలో ప్రతి పేదవాడికి విద్యా వైద్యం అందాలన్నదే తమ ప్రభుత్వ లక్ష్యమని అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ అన్నారు. అర్బన్ టీడీపీ కార్యాలయంలో ఆయన సీఎంఆర్ఎఫ్ చెక్కులు పంపిణీ చేశారు. ఇరవై రెండవ విడత కింద మొత్తం ముప్పై ఒక్క మంది లబ్ధిదారులకు ఇరవై ఒక్క లక్షల రూపాయలు సీఎంఆర్ఎఫ్ చెక్కులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గతంలో ఎప్పుడూ లేని విధంగా అర్బన్ నియోజకవర్గంలో సీఎంఆర్ఎఫ్ చెక్కులు పంపిణీ చేస్తున్నట్లు చెప్పారు. ఈ ఏడాదిన్నరలోనే నాలుగు వందల మందికి నాలుగు కోట్ల రూపాయల మేర సీఎంఆర్ఎఫ్ చెక్కుల కింద సహాయం అందిందన్నారు. ఇందులో మైనార్టీలకు అత్యధిక శాతం సాయం చేసినట్లు చెప్పారు. రాష్ట్రంలో ఏ ఒక్కరూ కూడా వైద్యం అందలేదన్న అభిప్రాయం ఉండకూడదని, అందుకే ముఖ్యమంత్రి చంద్రబాబు ఒక పక్కా ప్రణాళికతో ముందుకు వెళ్తున్నారన్నారు. ఒక స్పష్టమైన ప్రణాళికతో నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తున్నట్లు ఎమ్మెల్యే దగ్గుబాటి తెలిపారు.
ఈరోజు అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో సీఎంఆర్ఎఫ్ కింద దాదాపు ముప్పై ఒక్క మంది లబ్ధిదారులకు ఇరవై రెండు లక్షల రూపాయలు మా ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారు అందజేయడం జరిగింది. మా తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మా ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu naidu గారు అయితేమి, అలాగే మా యువ నాయకుడు IT శాఖ మంత్రులు నారా లోకేష్ గారు అయితేమి, వైద్యం అలాగే విద్య మీద ప్రత్యేక దృష్టి పెట్టి అనేకమైనటువంటి పేద ప్రజలకి సహకారం అందిస్తున్నారు. ముఖ్యంగా ఈరోజు సీఎంఆర్ఎఫ్ మీ కింద గత ఐదు సంవత్సరాలలో ఎక్కడే కానీ ఒక రూపాయి కానీ తీసుకొచ్చిన దాఖలాలు లేవు. ఇక్కడ ఉండే ఎమ్మెల్యే అయితేమి, అప్పుడు ఉండే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అయితేమి. కానీ మా ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారు ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లోనే ఒక అర్బన్ నియోజకవర్గంకి దాదాపు నాలుగు వందల మంది లబ్ధిదారులకి నాలుగు కోట్లకు పైగా ఈరోజు మేము సీఎంఆర్ఎఫ్ అందించడం జరిగింది. గతంలో ఎన్నడూ లేనటి విధంగా ఈరోజు ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లోనే అనేక మందికి మేము సీఎంఆర్ఎఫ్ ఇవ్వడం జరిగిందని చెప్పేసి గర్వంగా తెలియజేస్తున్నాం. తెలుగుదేశం ప్రభుత్వం బడుగు బలహీన వర్గాలకి, పేద ప్రజలకి సహకారం అందిస్తూ ఈరోజు ముందుకెళ్తా ఉన్నాం. అనంతపురం అర్బన్ నియోజకవర్గానికి వస్తే ముఖ్యంగా సీఎంఆర్ఎఫ్ ఈరోజు మూడు వందల ఎనభై మందికి పైగా, అంటే దగ్గర దగ్గర నాలుగు వందల మందికి నాలుగు కోట్లకు పైగా ఓన్లీ anantapur అర్బన్ నియోజకవర్గానికే నియోజకవర్గానికి రావడం జరిగిందని చెప్పేసి గర్వంగా తెలియజేస్తాను. అలాగే గతంలో గత ఐదేళ్లలో ఎక్కడే కానీ డెవలప్మెంట్ anantapur అర్బన్ నియోజకవర్గంలో లేదు. కానీ ఈరోజు రోజు కనీసం ఒక యాభై లక్షల రూపాయలతో ఒక ఏదో ఏదో సీసీ రోడ్డు అని, డ్రైన్లని ప్రతి ఒక్క వర్క్ టేకప్ చేసి చేయడం జరుగుతుంది. దాదాపు ఈ సంవత్సరం కాలంలోనే నూట ఇరవై కోట్లకు పైగా anantapur అర్బన్ నియోజకవర్గంలో జరిగిన అభివృద్ధి జరిగిందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. ఇవే కాకుండా ఆసుపత్రి ఆసుపత్రుల్లో ఉండే బెడ్స్ కానీ పెంచుతూ ఉన్నాం. అలాగే మున్సిపాలిటీలో గత మీ డ్రైన్లు అయితే ఏమి, స్ట్రీట్ లైట్లు అయితే ఏమి, ఇవన్నీ ప్రజలకు ఉపయోగపడే విధంగా వన్ అండ్ హాఫ్ ఇయర్లో నుంచి అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు చేశామని చెప్పేసి తెలియజేస్తూ, మరొక్కసారి మా అనంతపురం అర్బన్ నియోజకవర్గం తరపున ముఖ్యమంత్రి వారి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు.